Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ముందుకు సాగుతోంది. అయితే ఎప్పటిలాగే అధికార పార్టీ అనుకూల మీడియాగా పేరుగాంచిన ఓ న్యూస్ వెబ్సైట్ వైసీపీలో చిచ్చు పెట్టేందుకు మరోసారి కథనం ప్రచురించింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ప్లీనరీ సమావేశాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో అధినేత జగన్ లేకపోయినా ప్రతి నియోజకవర్గంలో వైసీపీ ప్లీనరీ సమావేశాలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీపై ఉన్న అక్కసుతో ప్లీనరీ సమావేశాలపై అసత్య ప్రచారం మొదలుపెట్టింది పచ్చ మీడియా. జగన్కు బంధుపోటు, బాబాయ్ తెచ్చిన చిక్కు అంటూ ఓ వార్త ప్రచురించింది. ప్రకాశం జిల్లాలో జరిగిన ప్లీనరీ సమావేశాలకు ఎంపీ వైవి సుబ్బారెడ్డి హాజరు కాలేదు. దీంతో మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి వైవి సుబ్బారెడ్డికి మధ్య వివాదాలు బయటపడ్డాయంటూ అసత్య ప్రచారం మొదలుపెట్టింది పచ్చ మీడియా. ఈ విషయంపై పచ్చ మీడియా మీద వైసీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.